ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. ఒక దర్శనాభిలాషి మానసికంగా దుర్బలురాలై తన శిశువు పట్ల తన తల్లి సరి అయినటువంటి శ్రద్ధ కనపరచలేని పక్షములో శిశు సంరక్షణ బాధ్యతను అర్హురాలైనటువంటి దాదికి అప్పగించటం మేలు కాదా? సాయి, దాది చూపించు ప్రేమ మూల్యమును చెల్లించుకున్నటువంటి ప్రేమ, మాతృప్రేమ యథార్థమైన ప్రేమ. శిశువును సేవకులకు అప్పగించిన ఆ శిశువు ఆలోచనలు, వైఖరులు సేవకుల స్థాయిలోనే పెంపొందును. ఒక దర్శనాభిలాషి, స్వామి, నా గదిలోని సిమెంటు నేల గట్టిగా అసౌకర్యముగా ఉన్నది. సాయి, నేను ఆశ్రమ జీవన విధానము ద్వారా మీకు అనేక విషయములను బోధించుతున్నాను. ఉషకాలముననే నిద్రలేచి రాత్రి పెందలకడనే నిద్రించుట వలన మనసు ప్రకాశవంతముగా జాగరూక అయి ఉండును. నేల మీద కూర్చునుట, పడుకునుట ద్వారా వాస్తవముగా శరీర అవసరములు అతి తక్కువైన తెలుసుకొనము. సాయిరాం. స్వామి బోధలు ఇంకా ఇలా అన్నారు ఒకసారి. ఇప్పుడు పూర్వం మదాలస అనేటువంటి స్త్రీ తనకు పుట్టిన పిల్లవానికి నిరంతరం భగవచ్చింతన బోధించేది. తన పిల్లవాడిని ఉయ్యాలు ఊపుతూ, ఓంకారమనే ఒక తొట్టెలోన తత్వమసి అనే పరుపు పరచి, ఎరుకనే బాలుని ఏ మరక ఉంచి, ఏడు జగముల వారు ఏకమై ఊయల ఊపగా లాలే లాలే. ఓ కుమారుడా, అప్పుడే నీ ప్రజ్ఞానం వికసిస్తుంది. నిరంతరం నీవు దివ్యమైన భావాన్ని కలిగి ఉండము. ఈ లోకముకై నీవేమాత్రము వెరవవద్దు. నీవు దివ్యత్వాన్ని పొందుమని ఆశీర్వదిస్తూ ఆ జ్వాలపాట పాడేదట. ప్రతి శక్తి, ప్రతి దివ్య గుణము మానవుని అందే ఉంటున్నది కానీ బయట లేవు. ఆ దివ్యమైన భావాలను ఆవిర్భవింపజేసుకోవడానికి తగిన కృషినే ఉండి ఉంటుంది. శ్రీ సత్యసాయి. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.